హలో అండి, అందరికీ నమస్కారం. సో అరకు వ్లాగ్ అనేది ఇదే లాస్ట్ అనమాట. ప్లీజ్ ఒక లైక్ చేయడం మర్చిపోద్దు. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నువ్వు పక్కనున్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే ప్రతిరోజు నేను పెట్టే వీడియోస్ అనేది మీకు అప్లోడ్ అవుతుంటాయి. సో ఇది వచ్చేసి అరకులో మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. ఇది వచ్చేసి అరకులో మార్కెట్ అనమాట. ఇది వీక్లీ వచ్చి మనకి శుక్రవారం మాత్రమే ఉంటుందండి.
ఓ పోగెంత ఇది?
ప్రతిరోజు ఉండదు ఈ బజార్ అనేది, శుక్రవారం మాత్రమే పెడతారు.
ఏ పోగేనా యాభైయా?
మనకి ఆంధ్రాలో దొరకని కాయగూరలన్నీ వీళ్ళు పండిస్తారనమాట.
బ్రోకలీ యాభైనా?
చక్కగా మంచి న్యాచురల్ ఫుడ్ అనమాట. చాలా ఫ్రెష్గా దొరుకుతాయి మన కాయగూరలు. వీక్లీ వారానికి ఒక్కసారి తీసుకొస్తారు. పోగు వచ్చేసి యాభై రూపాయలు అండి. అలానే ఆ పోగే అమ్మరు, ఇంకా ఎగస్ట్రా వేస్తారు మనకి. యాభై రూపాయలకి ఎగస్ట్రా కూడా ఇస్తారనమాట. భలే ఉంటాయి కాయగూరలు. మేమైతే బోర్డు బజార్ చేస్తాం. బ్రోకలీ, క్యాలీఫ్లవర్ అయితే చూసారు, అంత థిక్ క్యాలీఫ్లవర్ అనేది నేనైతే విజయవాడలో చూడలేదు.
వావ్, బాగుందా?
ములంకాడలు, అలాగే ఉల్లికాడలు, టమాటాలు, వంకాయలు అయితే ఇది పొడవటివి కాకుండా లావుటివి, అంటే కొంచెం దిబ్బగా అంటారు కదా, లావుగా ఉండేవి కూడా చాలా బాగున్నాయి. నేను చూస్తారు కదా, వీడియో కంప్లీట్గా చూడండి, స్కిప్ చేయకుండా. బంగాళదుంపలు అయితే సూపర్ ఉంటాయి టేస్ట్ అనమాట. ఎందుకంటే వీళ్ళు మట్టి అనేది బాగుంటుంది, ఎక్కువ ఎరువులు అనేది వాటర్, వీళ్ళు న్యాచురల్ ఎరువులే అన్నీ వాడతారు. సో వీడియో అయితే కంప్లీట్గా చూడండి, స్కిప్ చేయకుండా ఎక్కడ కూడా. సో ఇది వచ్చేసి మనకి వీక్లీ వన్సే ఉంటుందని చెప్పాను కదా. ఇది వచ్చి ఫ్రైడే అండి, శుక్రవారం రోజే ఉంటుంది. మనకి స్టేషన్ నుంచి పది రూపాయల ఛార్జ్.
అదే
ఇక్కడ ఆటోలు తక్కువ అంటే జీపులు ఎక్కువ అనమాట. నాకైతే అసలు ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ జీప్ ఎక్కడం అనేది నేను ఎప్పుడు ఎక్కలేదండి.
కదరా
మా కారు ఉంది, బైక్స్ ఉన్నాయి, ఆటోలు ఉన్నాయి, బయట తిరిగాను, క్యాబ్స్ ఎక్కాను, వ్యాన్ కూడా ఎక్కాను, కానీ లారీ కూడా ఎక్కాను.
నాని పూరి, ఏ నాని పూరి ఇగో ఇక్కడ.
మా చిన్నతనంలో మేమైతే శ్రీకాకుళం నుంచి రాజమండ్రి వచ్చినప్పుడు లారీలోనే వచ్చాము.
ఏ తినేది కాదు ఇది.
సో ఆ ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. కానీ జీప్ ఎక్స్పీరియన్స్ అయితే ఈ అరకులోనేనండి ఫస్ట్ టైము. అది కూడా టెన్ రూపీస్కి భలే తీసుకొచ్చారు. సో ఇక్కడైతే మనకి ఇన్స్టెంట్గా అక్కడే రెడీ చేసేస్తారు.
అడుగు, అది ఓపెన్ చేసి ఇచ్చేయచ్చు కదా.
గోధుమ పిండి బూరెలు, శనగపిండివి బూరెలు అంట, జంతికలు, అప్పాలు చాలా రకాలు ఉన్నాయి. మా పూజలు అప్పాలు ఉంటాయి, సేమ్ ఇక్కడ కూడా అవే ఉన్నాయి.
ఆ? కాయగూర బజార్ ఎక్కడ?
ఇక్కడ వచ్చి ఇత్తడి బిందెలండి. నేను అడిగాను ఇత్తడి బిందెలేనా అంటే, అమ్మ ఇత్తడి బిందెలే అని చెప్పారనమాట ఆయన. నాకైతే మంచి ఫన్ అనిపించింది ఆ ఇత్తడి బిందెలు చూడగానే.
ఇత్తడి సామానా?
నేను అనుకున్నాను మళ్ళీ పెళ్లి చేసుకుని మళ్ళీ సారి పెట్టించుకొని పట్టుకెళ్దామా అన్నంత హ్యాపీ అనిపించింది అక్కడ చూసి.
ఇత్తడే అండి కంచా?
ఎందుకంటే ఇవి కూడా రోడ్ సైడే అమ్ముతున్నారు మనకి. ఇవి చాలా తక్కువ ప్రైజెస్. పట్టుకెళ్ళాలని మనకి ఉండాలి కానీ లగేజ్ అంతా మొయ్యాలని ఉండాలి కానీ మొత్తం అన్నీ పట్టుకెళ్ళొచ్చు అనమాట.
ఎత్తకెళ్ళా పట్టుకో, పట్టుకుంటాను. బిల్లు పట్టుకుంటాను చెప్పండి.
లోయెస్ట్ ప్రైస్లోనే అన్నీ చాలా బాగున్నాయి. సో మా వారు అయితే ఫుల్ కామెడీ చేస్తున్నారు వాటికి కూడా.
ఫన్నీ బాయ్. ఇలాంటివి మా ఇంట్లో ఉన్నాయి.
బజార్ మొత్తం అయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మర్చిపోవద్దు. బజార్ అయితే చాలా బాగుంటుంది. అరకు వచ్చిన ప్రతి ఒక్కరు ఈ బజార్కి రాకుండా అయితే ఎవరు వెళ్ళరు. అందుకే అందరూ వెన్స్డే, ట్యూస్డే అలా టైంలో వస్తారు. ఎందుకంటే ఫ్రైడే బజార్ చేసుకొని రిటర్న్ అనేది వెళ్తారు. చెప్పులు వచ్చేసి యాభై రూపాయల జత అంట ఇక్కడ. ఇంకా చాలా మార్కెట్ ఉంది. బ్యాంగిల్స్ మార్కెట్ అయితే సూపర్ ఉంటుందండి. వీడియో అయితే స్కిప్ చేయొద్దు. బ్యాంగిల్స్ అయితే సూపర్ ఉంటాయి అన్నమాట. నేనైతే తీసుకున్నాను ఫోర్ సెట్స్ అనేది, అదే నాలుగు డజన్లు అనేది వేయించుకున్నాను. అలాగే ఒక డజన్ చేతికి వేయించుకున్నాను అనమాట.
సో ఇదంతా కాయగూర బజార్. ఇంకా లోపలికి ఉంది. ఇది రోడ్డు మీద ఉన్న కాయగూర బజార్ అండి. మనకి లోపల కూడా కాయగూర బజార్ పెద్దదే ఉంది. ఎండు చేపలు, ఉప్పు చేపలు, బట్టలు, ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ఫుడ్ ఐటమ్స్, కిరాణా సామాన్లు కూడా మనకి రాజ్మా, కందిపప్పు, బియ్యం ఇలాంటివి కూడా సోలల లెక్కలో అమ్ముతున్నారు. చాలా ఫన్ అనిపించింది, ఇలా కూడా అమ్ముతారా అసలు అనేసి. ఏంటో మరి చిన్నప్పుడు నా చిన్నతనం అనుకుంటానండి, మా ఊర్లో అలాగ బుట్టల్లో తెచ్చి అమ్మేవారు. కావిట్లో బస్తాలు వేసుకొని సోలలు ఇంత సోలలు ఇంత అని అమ్మేవారు. ఇప్పుడు ఇలా అమ్ముతున్నారనమాట. కొత్తగా అనిపించింది ఇదంతా నాకు కూడా. సో ఈవిడ దగ్గర అయితే నేను రాజ్మా తీసుకున్నాను. చాలా రకాలు ఉన్నాయి, వాటి పేర్లు కూడా సరిగా తెలియవు. కందులు, ఉలవలు, ఉలవలు ఒక యాభై రూపాయలు తీసుకున్నాను.
వస్తున్నా, వెయిట్ వెయిట్.
అలాగే రాజ్మా ఒక వంద రూపాయలు తీసుకున్నాను. రాజ్మా అంటే మాకు చాలా ఇష్టం, ఇంట్లో అందరము చాలా ఇష్టంగా తింటాం అనమాట రాజ్మా కర్రీ. నేను పాత ఛానల్లో రాజ్మా కర్రీ అనేది డౌన్లోడ్ చేశాను, బట్ ఇప్పుడు నేను సారీ డౌన్లోడ్ చేస్తాను అంటున్నాను, అప్లోడ్ చేశాను. లేదంటే ఇప్పుడు కూడా నేను రాజ్మా కర్రీ ఒకసారి ప్రిపేర్ చేసి మీకు అప్లోడ్ చేస్తాను, ఎలా చేసుకోవాలనేది మనం బెంగాల్ స్టైల్లో. ఇక్కడ వచ్చే టార్చ్ లైట్లు అన్నీ చైనీసేనండి. ఇవన్నీ టార్చెస్, వాచెస్ అన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ.
ఎంత ప్రైస్?
ఇవన్నీ చైనీస్ మోడలు, మనకి మన మోడల్ అయితే కాదు ఏది కూడా, అన్నీ చైనా సెట్లే. ఇప్పుడు వచ్చేసి అసలు బజార్ వస్తుంది, ఎండు చేపల బజార్. అండ్ మనకి బ్యాంక్ లోపలికైతే ఎంటర్ అవుతున్నామండి, బజార్ లోపలికైతే వెళ్తున్నాం. ఇలా మనకి రోడ్ సైడ్ అన్నీ అమ్ముతారనమాట.
నా వెంట వస్తుంది.
ఇక్కడ ఇది అమ్మరు అనేది లేదు.
ఏ నానిరా, మమ్మీతో ఉండు.
పిల్లల బట్టల నుంచి పెద్దల బట్టల వరకు ఫ్రూట్స్ అసలు మ్యాక్సిమం అన్నీ అమ్ముతారు.
కొందాం కొందాం, ఇంకేమైనా కొందాం, ఆగు. ఇది కాదు.
అన్నీ తక్కువ రేటేనండి, నేనైతే చెప్తున్నాను కదా, అన్నీ తక్కువ రేటే. ఇక్కడ బిజినెస్ చేయడం అస్సలు రాదనమాట వాళ్ళకి, మాయ చేయడం రాదు, మోసం చేయడం రాదు. అసలు పాపం అమాయకులు, నేనైతే చెప్తున్నానా చాలా అమాయకులు అండి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ, చాలా అమాయకత్వం, అస్సలు వ్యాపారం చేయడం రాదు వీళ్ళకి. నేనే అనుకుంటున్నాను, నేనైతే సూపర్ చేసేదాన్ని బిజినెస్ అని. <laughs> ఇదేనండి. ఇంకా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ వచ్చేసి ఒక చేపల దుకాణానికి వచ్చా.
ఆ.
ఏదైనా అదే
ఏంటమ్మా?
వీడియో తీసుకుంటున్నా.
ఆహా, తీయండి తీయండి. అంటే ఎలా ఉంటాయి సొంత ఇవి అని?
మాకు కొత్త కదా
ఎవరమ్మా? వైజాగ్?
వైజాగ్
వైజాగ్ నుంచి వస్తాయి కదా ఇవంతా, వైజాగ్ పోర్ట్ నుంచి వస్తాయి కదా.
వచ్చినా అక్కడిది ఇక్కడ ఉండదు కదా, ఈ థ్రిల్ వేరు కదా.
నువ్వు అంతసేపు చేస్తే ఇక్కడికి ఎత్తుకోమన్నాను.
దించు
దించే.
బ్యాంగిల్స్.
ఇది రెడ్, ఈ మూడు రకాలే ఉన్నాయా ఈ కలర్స్లో? ఈ ఇలాంటిలో మూడే ఉన్నాయా? ఆహా. అప్పుడు ఏం చేస్తారంటే ఎల్లో ఇంకో డజన్ వేసేయండి. ఎల్లో ఎల్లో పసుపు పసుపు.
ఎల్ఈకి.
నానే ఇదా అమ్మా, నానే ఇటువైపు రా. రెండు పసుపులు, ఒక రెడ్, ఒక గ్రీన్. దానికి ఏం నచ్చితే తీసుకుంటుంది. రెండు ఇప్పుడు ఉన్నాయా? కార్లు ఉన్నాయి. ఎంత అంటే రేట్లు ఒకలాగే ఉన్నాయి. క్యాబేజ్ బుట్ట కొంటావా? పద ముందు పద. ఆంటీ ఇక్కడ మళ్ళీ ఎందుకు ఆగారు?
రుచి.
ఏ రా నాని రా. ఏ ఆగు ఆగు. ఇక్కడ మనకి బజార్లో చూసారా, ఇవైతే పండించినవి అంటండి. మనకైతే ప్యాకెట్స్లో వస్తాయి కదా, ఇక్కడ ఇలా కాదు, సాళ్ళు చిన్న సాళ్ళ నుంచి అన్నీ చాలా తక్కువ ప్రైస్, యాభై రూపాయల నుంచి ఉన్నాయన్నమాట. వంద రూపాయల వరకే పాపం వందకి మూడు అడిగినా ఇస్తున్నారు. అమాయకులు అస్సలు, వాళ్ళకి బిజినెస్ టాలెంట్ లేదు, చాలా అమాయకులు. సో ఇలాంటి వాళ్ళ దగ్గర అస్సలు ఎవరు మోసం చేయొద్దండి. ఆవిడ నాకు బాగా రిక్వెస్ట్ చేశారు, ఒక ఫోటో తీయవమ్మా అని. ఆవిడకి పాపం తెలియదు ఫోటో తీసినా నా ఫోన్లోనే ఉంటుందని. ఆవిడ చూసుకొని మురిసిపోయింది అనమాట. సో చూసారు కదా, అందరూ ఇలాగే ఉంటారు ఇక్కడ వాళ్ళందరూ ఆ ముక్కు పుడకలు అలా పెట్టుకొని. సో నాకు పెడతానన్నారు, నాకు వద్దండి బాబు అన్నాను.
సో బజార్ అయితే మేము చాలా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చేసాము. ఇక్కడైతే సూపర్ ఉంటుందండి బజార్ అంతా, చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అందరూ చాలా మంచి వాళ్ళు, అమాయకులు అండి. మెయిన్ వచ్చి అమాయకులు అనమాట. ఇక్కడ వాళ్ళకి అసలు ఏమీ తెలియదు, అసలు పది రూపాయలు వెనకేసుకోవడం కూడా రాదనమాట, ఎక్కువగా అమ్ముకోవడం కూడా రాదు, లాభం ఎక్కువ చేసుకోవాలని కూడా తెలియదు పాపం వీళ్ళకి. ఏదో బిజినెస్ చేసుకుంటున్నారు, ఆ పూటకి అంతే గడిచిపోతుంది అనే తత్వంతో ఉన్నారు పాపం, ఏం తెలియదు వీళ్ళకి. నిజంగా చెప్తున్నానండి, ఎవరైనా సరే అరకు వస్తే నిజంగా ఈ బజార్కి అయితే రావాలనుకుంటారు. ఇది వచ్చేసి మనకు వారం అంతట్లో శుక్రవారం రోజే ఉంటుంది కదా, ఆల్రెడీ చెప్పాను. ఫ్రైడే మాత్రమే ఉంటుందండి. టోటల్ బజారు ఎండు చేపలు నుంచి కత్తులు, సాములు అన్ని కళ్ళు కూడా అమ్ముతారనమాట. నేను కళ్ళు కూడా తాగాను. షార్ట్ వీడియోలో కళ్ళు అనేది మీకు అప్లోడ్ చేస్తాను త్వరలోనే. సో బ్యాంగిల్స్ అయితే సూపర్ ఉంటాయి ఇక్కడ, చాలా చాలా బ్యాంగిల్స్ ఉంటాయండి. సంచుల్లోనే మనకి వెజిటేబుల్స్ అన్నీ పెట్టేసి ఉంచుతారు.
ఎలా వస్తా
ఈ కత్తి వచ్చి ఒక్కొక్కటి పాప యాభై రూపాయలే అంట, ఎంత చీపో చూడండి.
కాదు, నీకేమైనా అవసరం తీసుకోటి లేదా? పార్లు ఉన్నాయండి. ఏరా అటన్ను ఎండు చేపలు అడుగుతానన్నా.
ఇదంతా ఫిష్ అనమాట, ఎండు చేపలేనండి, పచ్చి చేపలు కాదు. చాలా రకాలు ఉన్నాయి. ఇవన్నీ మనకి ఎక్స్పోర్ట్ అనేది ఇక్కడ నుంచి అంటండి, వైజాగ్ నుంచి వస్తాయంట. బట్ వైజాగ్లో రేటు ఇక్కడ చూస్తే చౌకండి. మేమైతే కేజీ నెత్తలు తీసుకున్నాం, అర కేజీ అర కేజీ చొప్పున రెండు అర కేజీలు తీసుకున్నాం కేజీ. అలాగే పెద్ద చేపలు ఒక ఆరు తీసుకున్నాం, అవి వచ్చేసి యాభై రూపాయలండి. చూసారు ఎంత చీపో. అదే ఒక్కొక్క చేప మనకి ముప్పై రూపాయలు నలభై రూపాయలకి అమ్ముతారు. అక్కడ ఒక ఆరు చేపలు వచ్చి అరవై యాభై రూపాయలని, అన్ని పోగులు యాభై ఐదు రూపాయలేనండి. ఇంకా ఆ పోగులే కాకుండా మనకి ఎగస్ట్రా కూడా వేస్తారు. అలాగే ఎండు రొయ్యలు కూడా తీసుకున్నాము ఒక యాభై రూపాయలవి. అంటే మనకు దొరక కాదు, ఇలా బజార్కి వచ్చాము కదా సరదా అంతే. మేము అలాగే చాలా వెజిటేబుల్స్ కూడా తీసుకున్నామండి. ఈ ఆంటీ అయితే అడుగుతున్నారు ఎక్కడమ్మా ఎక్కడి నుంచి వచ్చారు మీరు అనేసి. ఈవిడ దగ్గర తీసుకున్నాం మేము రెండు అర కేజీలు చొప్పున కేజీ తీసుకున్నాం. నెత్తళ్ళు అయితే రేట్ ఎక్కువేనండి, అర కేజీ వచ్చి హండ్రెడ్ రూపీసు. సో అర కేజీ చొప్పున అర కేజీ చొప్పున రెండు అర కేజీలు తీసుకున్నాము. రెండు వందల ఇరవై అంత తీసుకున్నారు, నూట పదికి ఇచ్చినట్టున్నారు, వంద రూపాయలు కూడా కాదు. చూసారా నెత్తళ్ళు ఎంత చక్కగా ఉన్నాయో, ముత్యాలా కనిపిస్తున్నాయి కదా. అంటే మనకి చీప్ అండ్ బెస్ట్ అన్ను. ఇలా బజార్కి వచ్చి ఎక్కడైనా టూరిస్ట్ ప్లేస్కి వెళ్ళి ఇలా బజార్ చేసుకొని మనం వన్ వీక్ అయినా సరే మంచి వెజిటేబుల్స్, మంచి ఫుడ్ తింటాం కదా. మనం ఈ టౌన్లో ఉండడం వల్ల మంచి ఫుడ్ అనేది చాలా మనకి లెస్ అవుతుంది, అసలు దొరకదనమాట. సో ఇలా ఇలా మనం టూరిస్ట్ ప్లేస్లకు వచ్చినప్పుడు విలేజర్స్ దగ్గర మనం చక్కగా తీసుకొని, విలేజర్స్ అనడం ఎందుకండి, వాళ్ళు లేకపోతే మనం లేము ఈ రోజు నాటికి. వ్యవసాయం చేసేవాళ్ళు లేకపోతే తినేవాళ్ళు ఎక్కువైపోయారు, వ్యవసాయం చేసేవాళ్ళు తక్కువైపోయారండి. వాళ్ళని అసలు తక్కువ చేయకూడదు. సో అలాంటి వాళ్ళ దగ్గర పది రూపాయలు ఎక్కువ ఇచ్చైనా కొనాలి, తప్పులేదు, అస్సలు తప్పులేదనమాట. మేము అందుకే బజార్ చేసాము. మా వారైతే అంటున్నారు, నేను వద్దు వద్దు ఎంత బజార్ వద్దు అంటున్నా సరే వాళ్ళు ఎలా బతుకుతారు, మనం ఎప్పుడో వస్తేనే చేస్తాం కదా అనేసి అన్నారు. నేను ఆ మాటకి ఇంకా ఆగిపోయి సరే చెయ్యి అన్నాను బజారు. సో అందుకని చాలా బజార్ చేశారనమాట. పెద్ద సంచి కొన్నాము, సంచి నిండా సామాన్లు ఎలా పట్టుకెళ్తామో మాకే తెలియదు అనమాట, అంత హెవీ లోడ్ అనమాట అయిపోయింది. మా పిల్లలు అయితే చేపలు చేపలు చీచి అనుకుని ఉంటున్నారు. సో ఇంకా కంటిన్యూ అవుతుంటుంది వీడియో అయితే కంప్లీట్గా చూడండి, స్కిప్ చేయకుండా, బాగుంటుంది వీడియో మొత్తం. ఇక్కడైతే రొయ్యలు వచ్చి పోగు యాభై అండి. ఇక్కడ చాలామంది నన్ను వీడియో తీస్తుంటే చాలామంది మీరు ఏ ఛానల్ అండి, మీ ఛానల్ పేరు చెప్పండి, సబ్స్క్రైబ్ చేసుకుంటామని చాలామంది అన్నారు. సో నేనైతే చెప్పాను నాదేం యూట్యూబ్ ఛానల్ కాదండి బాబు అనేసి. అలాగే నాకు ఇద్దరు యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు కూడా కలిశారు. సో చాలా హ్యాపీ అనిపించింది. వాళ్ళైతే నాకు కొన్ని సజెషన్స్ ఇచ్చారు, ప్రతిరోజు వీడియో పెట్టండి మేడం, సక్సెస్ అవుద్ది హండ్రెడ్ పర్సెంట్ అన్నారు. ప్రతిరోజు వీడియో పెట్టడానికి నాకు అంత ఖాళీ ఉండాలి, టైం ఉండాలి కదండి. అప్పటికి నాకు ఇది ఒక ఇంట్రెస్ట్ అంతే, ఇష్టం అంతే, ఏదైనా చెయ్యాలి అని. బట్ లైఫ్లో ఏదో ఒకటి సాధించాలి కదా అనేసి, అంతకు మించి ఇంకేమీ కాదు. మనీ వస్తాయి, మనీతో ఏదో చేసేద్దాం అది చేసేద్దాం అని ఏం లేదు. అలా అయితే ప్రతిరోజు నేను వీడియోస్ అయితే పెడుతును. సో ఈయనైతే వచ్చి పోగే యాభై అన్నాడు. అప్పుడు కామెంట్ చేశాడు, మీది ఏ ఛానల్ మేడం చెప్పండి అని. <laughs> మీరు చాలా బాగున్నారని కూడా అన్నాడు. నాకైతే సిగ్గేసింది అప్పుడైతే. ఈ ఒరిస్సాలో కూడా ఆడపిల్లలు తక్కువైపోయారా ఏంటి అనుకున్నాను. హియర్ రింగ్స్ వచ్చి ఇక్కడ రిబ్బన్స్ కొనుక్కున్నానండి. మా వారు అన్నారు, ఏంటి రిబ్బన్స్ కొనుక్కుంటున్నావు చిన్నపిల్లలాగంటే, చిన్నపిల్లలాగే మరి సో వస్తే ముసలిదాన్ని అయిపోయినా అండి, ఇద్దరు పిల్లలు అయితే ముసలిదాన్ని అయిపోయినట్టేనా నేను?
ఇప్పుడు ట్వంటీ నైన్ ఇయర్స్.
కాదు కదా. అందుకే రిబ్బన్స్ అయితే చిన్నప్పుడు టెన్త్ క్లాస్ వరకు రెండు రిబ్బన్ జడలు వేసుకునేదాన్ని. సో ఇప్పుడైతే చాలా అనిపిస్తుంది రిబ్బన్తో జడలు వేసుకోవాలని, బట్ టైం చూసి టైం చూసి వేసుకోవాలి. ఇక్కడైతే ఇన్స్టెంట్గా మనకి బూరెలు, పొంగడాలు, జంతికలు చేసి అమ్ముతున్నారు. పక్కనే కర్రల పొయ్యి మీద అనమాట. చాలా హ్యా చాలా ఫీల్ సో హ్యాపీ అనిపించింది. ఇలాంటి ఎప్పుడో నా చిన్నతనంలో నేను సిక్స్త్ క్లాస్ చదివినప్పుడు చూశాను.
ఏం చేస్తున్నారా?
ఏదో రెండు రూపాయలతో ఒక అదే ఒక పొంగడం కొనుక్కొని స్కూల్కి వెళ్ళేదాన్ని అనమాట. నేను చదివింది సిటీ మున్సిపల్ గవర్నమెంట్ స్కూలే. సో ఇప్పుడు మళ్ళీ ఆ రోజులు గుర్తొచ్చాయి. మోస్ట్ షాపింగ్ అయితే కంప్లీట్ అయ్యిందండి. ఇగో రోడ్డు మీదకి వచ్చేసాం, ఫుల్ డల్ అయిపోయాం, హెయిర్ అంతా డల్ అయిపోయింది. చూసారా ఎంత చెమట పట్టిందంటే, ఇంకా నా డ్రెస్ చూస్తే మీకే తెలిసిపోతుంది అంత చెమట అనమాట. చాలా టైర్డ్ అయిపోయింది, సంచి బరువు పెరిగిపోయింది. ఇద్దరు పిల్లలతో అంత సంచి అనుకుంటే ఇంకొక మంచి ఎక్స్పీరియన్స్ వచ్చిందంటే జీప్ ఎక్కి వెళ్ళామన్నమాట. జీప్ వచ్చేసి పది రూపాయలు తీసుకున్నారు స్టేషన్కి. ఇక్కడ నుంచి మనకి స్టేషన్ అనేది చాలా దగ్గరేనండి.
సో నా ప్రీవియస్ ఛా అదే నా ఛానల్లో ప్రీవియస్ వీడియోస్ కూడా చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ప్లీజ్ చెక్ ఇన్ అవ్వండి. అలాగే నా ఛానల్ మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా అనిపించింది ఈ మార్కెట్ అనేది కూడా నాతో కామెంట్ చేయండి. నాకు ప్రతిదీ కూడా కామెంట్ చేయండి, నో ప్రాబ్లం. నేను అస్సలు నెగిటివ్గా తీసుకోను. Minus plus or minus video ఎలా అనిపించింది ఏంటనేది కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. నేను అస్సలు వేరేలాగైతే తీసుకోను, నేను పాజిటివ్గానే తీసుకుంటాను. ఎందుకంటే మైనస్ చెప్తేనే ఏదైనా మనకి నెగిటివ్ అనేది చెప్తేనే కదా మనం కొంచెం అంటే ఇంకా ముందుకు వెళ్ళడానికి ఏంటి ఎక్కడ మైనస్ ఉందనేది చెక్ చేసుకుంటాం అలా అనమాట. తోటకూర ఎనిమిది కట్టలు వచ్చి పది రూపాయలండి. అంటే వాళ్ళు పండించింది కాబట్టి అంత తక్కువ తక్కువ రేటుకి అమ్ముతున్నారు.
ఏ నాని
అదే అక్కడ వాళ్ళ దగ్గర కొని మన దగ్గరికి అమ్ముతున్నారు కదా మన సిటీలో వాళ్ళైతే పదికి రెండు, పదికి ఇంకా ఒకటి ఇచ్చే రోజులు కూడా ఉన్నాయి చాలానే.
కూర్చుంటావా?
So keep smiling and.
కూర్చో.